హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగే ఐదు గంటలకైతే లేచాను అనమాట. ఐదు గంటలు లేస్తే కానీ అస్సలు పని అవ్వట్లేదు. వంట ఒకటే అనుకోండి, ఆరు గంటలు లేచినా అయిపోతుంది. కాకపోతే టిఫిన్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అంటే బయట తెచ్చుకున్నాం అనుకోండి, మా నలుగురికి కలిపి హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ అవుతుంది అనమాట. చాలా ఎక్కువ అవుతుంది కదా. అలాగే బయట ఫుడ్ కూడా అంత మంచిది కాదు కదా, అందుకనే ఇంక ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. స్కూల్లో ఎగ్జాక్ట్గా ఎయిట్ థర్టీకి ఉండాలి, అందుకనే ఐదు గంటల నుంచి ఎయిట్ థర్టీ వరకు కుడితిలో పడిన నేలకలా కొట్టుకుంటేనే కానీ పని అవ్వట్లేదు అనమాట. ఇప్పుడైతే మేము రెడీ అయిపోయాము, టిఫిన్లు అయితే అయిపోయాయి. తర్వాత లంచ్ బాక్సులు కూడా ప్రిపేర్ చేస్తానమాట. ఆదర్శ్ని తమ్నైల్కి ఒక ఫోటో తీయమన్నాను, అందుకనే నుంచున్నాం అనమాట. అలా నేను నుంచున్నాను అని చెప్పేసి అక్కి కూడా నుంచుంటుంది. నా ఒక్కదాని వల్ల అయితే ఇంత పని అయితే అవ్వదు, మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారనమాట. అంటే నేను మార్నింగ్ లేచి నేను వంట చేస్తున్నాను కదా, వంట టిఫిన్ ఇవన్నీ ప్రిపేర్ చేసే లోపల ఈయన ఏం చేస్తున్నారంటే లేచి ముందు ఆదర్శని అయితే రెడీ చేయిస్తున్నారు. రెడీ చేయించేసిన తర్వాత అక్కిని రెడీ చేస్తున్నారు అనమాట. లేపి అక్కిని ఆదర్శని రెడీ చేసే లోపల నేనైతే టిఫిన్ ప్రిపేర్ చేసేస్తున్నాను. తర్వాత ఇద్దరిని కూర్చోబెట్టి అయితే టిఫిన్ పెడతాను. వాళ్ళు టిఫిన్ చేసే లోపు నేనైతే రెడీ అయిపోయి శారీ అయితే కట్టుకుంటున్నాను. నేను కట్టుకున్నాను కదా, ఈ శారీ వచ్చేసి లెనిన్ కాటన్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. చాలా హీట్గా ఉంటుంది కదా, అంటే ఎండ ఉండట్లేదు కానీ ఒక రకమైన ఉడుకుంటుంది కదా, అసలు ఉండలేకపోతున్నాం. స్కూల్లో కూడా పిల్లలు కూడా పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని స్కూల్లో అయితే హాలిడేస్ కూడా ఇచ్చారంట ట్వంటీ ఫిఫ్త్ వరకు, మా స్కూల్లో అయితే ఇవ్వలేదు. ఈవినింగ్ అయితే వచ్చాము. చూడండి నా ఫేస్ ఎలా ఉందో, అంత నీరసంగా జిడ్డుగా అలా అయిపోయింది కదా. ఇంకా వస్తూ వస్తూ అయితే డ్రింక్స్ అయితే తీసుకున్నాము. చాలా హీట్గా ఉంది, అందుకనే ఆటోస్ ఉంటాయి కదా టెన్ రూపీస్ బాటిల్స్, అవి అయితే మూడు తీసుకుని తాగుతూ అయితే వచ్చామన్నమాట అక్కి నేను ఆదర్శ్. తర్వాత చూడండి సామాన్లు చూడండి ఎన్ని ఉన్నాయో. తర్వాత ఇంక రాగానే ఏం చేశానంటే ఫస్ట్ అన్నం పెట్టేశాను అనమాట. చేతులు శుభ్రంగా వాష్ చేసేసుకుని అన్నం పెట్టేశాను. అవి ఉడికే లోపు ఆదర్శకి అక్కికి అయితే స్నానం చేయించేశాను. వాళ్ళిద్దరిని రెడీ చేసే లోపల ఏంటంటే నేను సిమ్లో పెట్టాను కదా, రైస్ మెల్లగా ఉడికిపోయింది. అది ఇంకా వాచేసాక కూర అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. నేను కూర ప్రిపేర్ చేసే లోపల ఈ పిల్ల చూడండి ఎలా పడుకుని పోయిందో. అంటే ఇంట్లో ఉన్నారనుకోండి ఆఫ్టర్నూన్ టైం ఏంటంటే పడుకుంటారు, ఇంక ఈవినింగ్ టైం అదే ఆడుకుంటారు. మరి స్కూల్లో ఇంకా కుదరదు కదా. దాంట్లోనే ఏంటంటే చాలా వేడిగా ఉన్న వాళ్ళని ఈ పిల్ల ఫేస్ కూడా రెడ్డిష్గా అయిపోయింది. ఇంకా సరే ఇంకా వీళ్ళ డాడీ వచ్చిన తర్వాత లేపి పెడదాంలే అని ఇంక నేను ఇంకా డిస్టర్బ్ చేయట్లేదు. మార్నింగ్ అయితే బట్టలు ఆరేసాను అనమాట. నేనైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను కదా, ఆదర్శని అయితే పైకి వెళ్ళి బట్టలు తీసుకొచ్చేయమన్నాను. బట్టలు అయితే తీసుకొచ్చేసాడు ఆదర్శ అయితే. ఇంక నేనైతే కూర ప్రిపేర్ చేస్తున్నాను. ఎండ్రాయిలు ఉన్నాయి ఇంట్లో, ఎండ్రాయిలు బెండకాయ టమాటా పులుసు చేస్తున్నాను అనమాట. ఈ మధ్యన ఈ కూర నాకు ఎంత నచ్చేస్తుంది అంటే ఇదివరకు అంత తినేదాన్ని కాదనమాట. ఈ ఈసారి బాగా నచ్చుతుంది. వారానికి రెండు సార్లు చేస్తున్నారు చేస్తున్నాను. దాంట్లోనే ఏంటంటే బెండకాయలు చాలా లేతగా ఉన్నాయన్నమాట, అందుకని టేస్ట్ భలే ఉంది.
కడగాల్సిన సామాన్లన్నీ బయట పెట్టేసి
పెట్టేసి వంట చేసేస్తున్నాను. వంట చేసేసాను అనుకోండి, వాళ్ళు ఆకలి అన్నప్పుడు తీసుకుని పెట్టేయచ్చు. సామాన్లు అనుకోండి అన్నీ ఒకసారి కడిగేసిన అయిపోతాయి కదా, ఇంక అందుకని అన్నీ బయట పెట్టేశాను. ఇంకా అన్ని సామాన్లు అయితే షింక్ దగ్గర నుంచి కడగలేను అనమాట. అసలే స్కూల్లో నుంచి నుంచి ఉంటానేమో కాళ్ళు లాగేస్తున్నాయి. అందుకని ఇంకా కూర్చుని కడుగుదాంలే అని చెప్పేసి పైప్ దగ్గర అయితే పెట్టేశాను. మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉన్నాయి అన్నీ. ఇంకా నైట్ కూడా భోజనం చేసేసి భోజనం అంతా అయిపోయిన తర్వాత కడుగుదామని అయితే పైప్ దగ్గర పెట్టేశాను అనమాట. ఇంకా కూర అయితే ఇంకా ఉడుకుతుంది కదా, ఇంకా ఆదర్శన అయితే చదివించాలి ఈ రోజు నుంచి. ఇన్ని రోజులు సెలవులు కదా అని చెప్పేసి ఇంకా పెద్దగా ఏం చదివించలేదు. ఇంక ఈ రోజు నుంచి ఇంకా అయితే బాగా చదివించాలి ఆదర్శని, ప్రొడక్టివ్గా చేయి చదివించాలన్నమాట. బాగా ప్రతిదీ కూడా కేర్ తీసుకోవాలి, ప్రతి సబ్జెక్టు. సెకండ్ క్లాస్ వరకు ఏంటంటే హిందీ, తర్వాత ఏమో సోషల్ స్టడీస్ లేదు. ఇప్పుడు థర్డ్ క్లాస్ నుంచి ఇంకో రెండు సబ్జెక్టులు యాడ్ అయ్యాయి అనమాట. వీళ్ళకి మొత్తం ఎన్ని ఉంటాయంటే Telugu, maths, English, science, social, computer, G K, moral science కూడా ఉంటుంది. మొత్తం నైన్ సబ్జెక్ట్స్ అనుకుంటాను. ఇన్ని కూడా చదివించాలి. తర్వాత ఏమో డ్రాయింగ్ ఒకటి ఉంది కదా, డ్రాయింగ్ క్లాసులకి వెళ్తున్నాడు కదా వారానికి రెండు సార్లు, వాటిని చూసుకుంటూ ప్లస్ ఏంటంటే వీడిని చదివించాలి. ఆదర్శన్కి ఫోర్ ఇయర్స్ వచ్చేసరికి నేను హ్యాండ్ రైటింగ్ అది మెల్లగా నేర్పించడం స్టార్ట్ చేశాను అనమాట. త్రీ అండ్ హాఫ్ ఫోర్ ఇయర్స్కి వాడికి అక్షరాలు వచ్చేసాయి, ఫోనిక్ సౌండ్స్ వచ్చేసాయి. తర్వాత చాలా బాగా నేర్పించాను వాడికి. ఈ అక్కి విషయంలో అయితే అసలు నేర్పించడానికి అసలు అవ్వలేదు. ఇంకా తనను కూడా చూడాలి. ముందు ఆదర్శని కొంచెం లైన్లో పెట్టాను అనుకోండి, తర్వాత అక్కిని కూడా ఇంక చదివించడానికి ఉంటుంది కదా అనుకుంటున్నాను. ఇంకా ఈ రోజు నుంచి అయితే ఖచ్చితంగా వీళ్ళిద్దరిని అయితే ప్రొడక్టివ్గా చదివించాలి. ఇదివరకు ఏంటంటే హోంవర్క్ చేయండి అని చెప్పేసి నేను వంటింట్లో వంట చేసుకుంటూ హోంవర్క్ చేయించేసేదాన్ని. ఇప్పుడు అలా కాదు, ఆదర్శ పక్కన కూర్చుని చదివిస్తేనే వాడు బాగా లైన్లో పెడతాడు. ఈ వీళ్ళు ఏంటంటే కరెక్ట్గా సెవెంత్ క్లాస్ వరకు గట్టిగా పట్టుకుని చదివించామనుకోండి, ఇంక ఎయిత్ క్లాస్ నుంచి వాళ్ళకి ఇంకా అలవాటు అయిపోద్ది అనమాట. ఇంకా రాగానే హోంవర్క్ చేసుకోవడము, చదువుకోవడము, వాళ్ళంతటి వాళ్ళు బుక్ తీయడము. మనం చిన్నప్పటి నుంచి వదిలేసామనుకోండి వీళ్ళకి ఇంకా అదే అలవాటు అయిపోద్ది. ఇంకా అందుకని ఏంటంటే ప్రతి ఈవినింగ్ కూడా కంపల్సరీ వీడి పక్కనే కూర్చుంటాను. నాకు బాగా వేడి చేసింది అనమాట. అంటే అంతకు ముందు రోజు చికెన్ అది ఎక్కువ తిన్నాను కదా, అందుకని ఏం చేస్తున్నానంటే షుగరుని పెరుగు రెండు మిక్స్ చేసుకుని తింటున్నాను. దానివల్ల బాగా హీట్ తగ్గుద్ది అంటారు కదా, అందుకనే పెరుగులో షుగర్ వేసుకున్న చిన్న బౌల్లో కలుపుకొని తిన్నాను అనమాట. ఇంకా తర్వాత ఆదర్శకి మళ్ళీ హిందీ కూడా అక్షరాలు నేర్పిస్తున్నారు థర్డ్ క్లాస్ నుంచి. అక్షరాలు ఏంటంటే ఆ నుంచి అహా వరకు ఈరోజు నేర్పించారంట, వీడికి వచ్చాయి. కాకపోతే వీళ్ళు ఏంటంటే వరుసగా రాయమంటే రాసేస్తారు కానీ మధ్య మధ్యలో రాయమంటే రాయరు అనమాట వీళ్ళు. అందుకని నేను ఏం చేస్తున్నానంటే తనకి చూడకుండా రాసేసిన తర్వాత మధ్య మధ్యలో ఈ రాయి, ఊ రాయి, అరువు రాయి అలాగా మధ్య మధ్యలో అడుగుతున్నాను అనమాట. అలా రాసేస్తున్నాడు. బాగానే చదువుతాడు అనమాట ఆదర్శ అయితే. సడన్గానే ఏదైనా క్వశ్చన్ అడిగాను అనుకో, వాడికి తెలిసినా సరే భయం కొద్దీ చెప్పడు, అదొకటి ఉందనమాట. మామూలుగా అయితే ఇప్పుడు టూ ప్లస్ టూ అని ఎంత అంటే ఫోర్ అని చెప్పేస్తాడు. ఎప్పుడైనా వాడిని సడన్గా ఆపి ఫోర్ టూ ప్లస్ టూ ఎంత అని అన్న అడిగాను అనుకో, కొంచెం కన్ఫ్యూజ్ అవుతాడు అనమాట. అంటే సడన్గా రెస్పాండ్ అవ్వలేడు. అదొకటి ఉంది ఆదర్శలో. మిగిలిన హ్యాండ్ రైటింగ్ కానీ రీడింగ్ కానీ అంతా బాగా చేస్తాడు. ఇంకొకటి ఏంటంటే రీడింగ్ స్కిల్ ఒకటి ఇంప్రూవ్ చేయాలి వీడికి. మరొక విషయం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటంటే కంపల్సరీ డైలీ ఒక్కొక్క వీడియో అయితే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు కుదరట్లేదు. మొన్నటి వరకు అయితే హాలిడేస్ కాబట్టి ఇంట్లోనే ఉన్నాను కాబట్టి ఎడిటింగ్ అది అయ్యేదన్నమాట. అంటే వీడియో తీయడం అవుతుంది కానీ ఎడిటింగ్ అస్సలు అవ్వట్లేదు. ఇంక అందుకనే టూ డేస్కి ఒక్కొక్క వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఆఫ్టర్నూను టూ ఓ క్లాక్ అయితే పోస్ట్ చేస్తానండి. ఇంకా అదే టైంలో అయితే మెయింటైన్ చేస్తాను కన్సిస్టెంట్గా. అలాగే షార్ట్లో వచ్చేసి ఇప్పుడు ఈరోజు లాంగ్ వీడియో పెట్టాను అనుకోండి, రేపు షార్ట్ వీడియోస్ పెడతాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే లాంగ్ వీడియోస్ పెడితే ఆ నెక్స్ట్ డే షార్ట్స్, అలా అనమాట. డే బై డే ఒకరోజు షార్ట్లో ఒకరోజు లాంగ్ వీడియో అలా అయితే పోస్ట్ చేస్తాను. ఈరోజు రెండు గంటలకి లాంగ్ వీడియో అయితే వచ్చింది కదా, రేపు షార్ట్ వీడియోస్ వస్తాయన్నమాట. ఒక రెండు కానీ మూడు కానీ. నెక్స్ట్ డే అంటే రేపు కాక ఎల్లుండ లాంగ్ వీడియో వస్తుంది, అలా అనమాట. ఆల్టర్నేట్గా నేను అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. ఇప్పుడు ఆదర్శ్కి డ్రాయింగ్ క్లాస్ ఉందన్నమాట. ప్రతి ఆదివారము మంగళవారం ఉంటుంది. ఆదివారం ఏమో మార్నింగ్ టైం ఉంటుంది, మంగళవారం ఏమో ఈవినింగ్ టైం ఉంటుంది అనమాట. ఈరోజు ఈరోజు ఉందన్నమాట డ్రాయింగ్ క్లాసు. అందుకని చెప్పేసి ఇంకా త్వరగా అయితే అన్నం కూడా పెట్టేశాను. బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఆదర్శ అయితే ఎన్ని రోజులు తిన్నాడు, అందుకని ఇంక ఎన్ని రోజులు లేకుండా ఓన్లీ బెండకాయ పులుసు అయితే వేసేసి బెండకాయలతోటి ఇంకా గబగబా అయితే తినిపించాను. ఈ లోపల ఈయనకి ఫోన్ చేశాను అనమాట, ఇలా క్లాస్ టైం అవుతుందంటే వస్తున్నాను రెడీ చేసి అన్నారు. ఇంకా ఆదర్శ అయితే తినేసిన తర్వాత ఈయన వచ్చారు, ఇంకా డ్రాయింగ్ క్లాస్కి అయితే తీసుకెళ్లారనమాట. డ్రాయింగ్ కూడా చాలా బాగా వేస్తున్నాడు. ఇంకా ఏంటంటే షేడింగ్, తర్వాత ఇంకా డాట్స్తోను, తర్వాత పెయింటింగ్తో అవి ఉంటాయి కదా, అవి కూడా స్టార్ట్ చేస్తారంట, బాగా వేస్తున్నాడు అని చెప్పి. ఇంకా చూడాలి, వీడికి డ్రాయింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉందన్నమాట. పిల్లల్ని ఇలా ఎంగేజ్ చేయాలి, అసలు ఖాళీగా అయితే ఉంచకూడదు. ఆదర్శ్ క్లాస్కి వెళ్ళిన తర్వాత కొంచెం ఎడిటింగ్ పని ఉంటే ఎడిటింగ్ పని చేసుకున్నాను. అది అయిన తర్వాత ఇంకా అక్కి లేచిందనమాట. ఇంకా భోజనం తినిపించడానికి చూడండి, ఒక స్కేల్ కంపల్సరీ ఉండాలన్నమాట. అది అది చూపిస్తేనే కానీ తినదు. అలా మొత్తం మీద అయితే తినిపించిన తర్వాత ఇంక మొత్తం సామాన్లు అయితే మొత్తం అన్నీ కడిగేసాను.
కొంచెం రైస్ మిగిలిందనమాట. ఇది మార్నింగ్ పులిహోర కానీ లేదంటే పెరుగన్నం కానీ తినేస్తాము. ఇంక పాలైతే తోడు పెట్టేసి పడుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే మరికొంతమందికి అయితే నా వీడియో సజెస్ట్ చేస్తాయి. Please support my channel. Keep watching. Bye bye. Thank you for watching.